హాయ్ అండి, welcome back to my channel. కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అనేది ఇస్తుంది. సో మరి కుట్టు మిషన్ ఉచితంగా కుట్టు మిషన్ ఎవరికి ఇస్తుంది, ఎవరు ఎలిజిబుల్, ఎలాంటి ఫామ్స్ ఉండాలి, సో దీనికి అప్లై ఎలా అప్లై చేసుకోవాలి అన్న డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో కేంద్ర ప్రభుత్వం పిఎం మోడీ గారైతే సో మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో మరి దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసున్న అందరూ కూడా ఎలిజిబుల్ అనమాట. సో మహిళలకైనా ఇస్తారు, లేదంటే పురుషులకైనా ఇస్తారు. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మహిళలనే కాదండి ఎవరైనా. సో ఎవరికి స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరూ కూడా సో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవ్వడమే కాకుండా దీంతో పాటు మనకి ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. సో ఐదు రోజుల ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో కూడా మనకి డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా ఇస్తారనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఇస్తారు. సో ఒకవేళ ఫస్ట్ మనకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కూడా సో మనం షాప్ పెట్టుకోవాలనే ఆలోచన ఉంటే సో రెండు లక్షల రూపాయల వరకు మనకి లోన్ కూడా ఇస్తారనమాట. సో ఇవన్నీ కావాలి అంటే ఫస్ట్ మనం అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి అని అంటే మనం మీ సేవాకైతే వెళ్ళాలండి. సో మీ సేవలో అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి ఉండాలి అని అంటే సో వైట్ రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. So white ration card, Aadhaar card, ఇంకా క్యాస్ట్, ఇన్కమ్ అయితే ఉండాలి. సో దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. సో ఇవి ఉంటే మనం అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా మనం సో వైట్ రేషన్ కార్డు ఉన్న ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికైతే ఎలిజిబుల్ అనమాట. సో గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉంటే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఈ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ ద్వారా సో ఈ ఫ్రీగా ఉచితంగా మనకైతే ఈ మిషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుందన్నమాట. సో ఇదైతే ఒక చేతి వృత్తుల వాళ్ళని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో సో ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది ఆల్రెడీ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అయితే స్టార్ట్ అయింది. సో ఇది ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు ఇంకా చాలా ఇయర్స్ వరకు అయితే ఈ స్కీమ్ అయితే ఉంటుందన్నమాట. సో అప్పటి వరకు మనమైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చండి. సో ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉంటే వీళ్ళందరూ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ మీ సేవాకి వెళ్ళి అక్కడైతే సో మనం దీనికి అప్లై చేసుకున్న తర్వాత కొన్ని డేస్ తర్వాత మనం దీనికి ఎలిజిబుల్ అయితే సో మనకు ఒక సర్టిఫికేట్ అనేది వస్తుందన్నమాట. సో ఆ సర్టిఫికేట్ తీసుకొని సో మన సరౌండింగ్స్లో ఎక్కడైతే మనకి ట్రైనింగ్ సెంటర్స్ అయితే ఉంటాయో ఆ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గరికి వెళ్ళి మనమైతే ట్రైనింగ్ తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ట్రైనింగ్ వచ్చేసి ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. సో ఆ ఫైవ్ డేస్ కూడా మనకి ఒక్కొక్క డేకి five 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 hundred rupees అయితే ఇస్తారనమాట. అంటే ఫైవ్ డేస్కి two thousand five hundred rupees అయితే మనకు వస్తుందన్నమాట. సో చాలా మంచి విషయం కదా. సో దాంతోపాటు ఆ ఫైవ్ హండ్రెడ్ ఆ ఫైవ్ డేస్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మన అకౌంట్లోకి సో ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అనేవి పడతాయి. సో లేదంటే మనకి ఒక ఓచర్ అనేది ఇస్తారనమాట. సో ఆ ఓచర్ తీసుకుని ఒక షాప్లోకి వెళ్ళినట్టయితే, సో వాళ్ళు చెప్పిన షాప్లోకి వెళ్ళినట్టయితే మనం అక్కడ మెషిన్ అనేవి తీసుకోవచ్చు అనమాట. డబ్బుల రూపంలో అయినా లేదంటే ఓచర్ రూపంలో అయినా ఇస్తారు. సో అవి తీసుకొని మనం షాప్కి వెళ్ళినట్టయితే సో మనకి ఫ్రీగా మెషిన్ అనేది వస్తుందన్నమాట. సో తర్వాత మనకి ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం షాప్ పెట్టుకోవాలి అంటే సో మనం బ్యాంక్ వాళ్ళని అడిగినట్టయితే మనకి ఒక టూ ల్యాక్స్ వరకు లోన్ కూడా ఇస్తారు. సో అది కూడా జస్ట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీకి మాత్రమే అనమాట. సో మనం వాయిదాల రూపంలో దీన్ని అయితే పే చేసుకోవచ్చు. చాలా మంచి చాలా మంచి స్కీమ్ కదండి. సో ప్రతి ఒక్కరూ దీన్ని అయితే ఉపయోగించుకోండి. సో ఆడవాళ్ళు ఎవరైతే తమ కాళ్ళపైన తాము నిలబడాలి అని అనుకున్నారో సో వాళ్ళందరికీ కూడా ఇది మంచి పథకం అనమాట. సో అప్లై చేసుకొని ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వైట్ రేషన్ కార్డ్ కనుక లేనట్టయితే మీరు దీనికి ఎలిజిబుల్ కాదనమాట. సో మీ ఇంట్లో ఎవరైనా వైట్ రేషన్ కార్డు ఉన్నా కూడా మీ ఇంట్లో ఎవరైనా సో ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తే మీరు దీనికి eligible car. So income tax pay చేయకుండా ఓన్లీ వైట్ రేషన్ కార్డు ఉంటే మీరైతే దీనికి ఎలిజిబుల్ అనమాట. సో మీరు దీన్ని అప్లై చేసుకొని సో ఫ్రీగా మెషిన్ అయితే పొందవచ్చు. సో హ్యాపీగా ఫ్రీ ఫ్రీగా మనకి మెషిన్ వస్తుంది కాబట్టి సో మనం షాప్ కూడా పెట్టుకోవడానికి లోన్ కూడా ఇస్తారు. ఆ లోన్ అమౌంట్ అనేది సో మనం వాయిదాల రూపంలో కట్టుకోవచ్చు అనమాట. సో మంచిగా సెట్ అవ్వచ్చు. సో ఇది మంచిగా ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం కాబట్టి ట్రైనింగ్ ఇచ్చి ఫ్రీగా కిట్ అనేది ఇస్తున్నారు కాబట్టి సో దీన్ని ఉపయోగించుకోండి. సో చాలా మంచి అవకాశం అండి. సో ఇంట్లో ఉండే మహిళలకు కూడా ఇది చాలా మంచి అవకాశం అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పెట్టి మెషిన్ అనేది కొనుక్కోకుండా సో దీంట్లో మీరు ఎలిజిబుల్ అయితే సో అప్లై చేసుకొని సో ట్రైనింగ్ తీసుకొని అప్లై చేసుకొని ట్రైనింగ్ తీసుకున్నట్టయితే సో మంచిగా మనకైతే ఫ్రీగా ఈ మెషిన్ అనేది ఇస్తారు. సో షాప్ పెట్టుకోవడానికి కూడా లోన్ కూడా వస్తుందన్నమాట. చాలా తక్కువ వడ్డీతోనే మనకైతే లోన్ కూడా వస్తుంది కాబట్టి మంచిగా షాప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు ఎలిజిబుల్ అయినట్టయితే దీనికైతే అప్లై చేసుకోండి. సో మీ దగ్గర అయితే కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే ఉండాలి, ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, క్యాస్ట్, ఇన్కమ్, ఇంకా బర్త్ అంటే ప్లేస్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. ఇవి ఉంటే అప్లై చేసుకోవచ్చు. Thank you thank you for.